karkataka రాశి వారికి ఈ రాశిలో శుక్రగ్రహ సంచారము, వ్యయస్థానంలో గురుగ్రహ సంచారము, ద్వితీయంలో రవి బుధుడు కేతుగ్రహ సంచారము, తృతీయంలో కుజగ్రహ సంచారము, అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో శనేశ్వర గ్రహ సంచారము. కొన్ని కొత్త కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. స్త్రీ సంతానానికి సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎట్టకేలకు వాళ్ళ జీవితంలో మంచి మార్పులను తీసుకురాగలుగుతారు. మానసిక సంతోషాన్ని మీరు పొందగలుగుతారు. ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో కొన్ని కార్యక్రమాలు చేయాలన్న విధంగా మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. కొంతమందిని పరీక్షించడానికి కావచ్చు, కొంతమందికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను వెలుగులోకి తీసుకురావడానికి కావచ్చు, మీరు కొన్ని ప్రయత్నాలను చేస్తారు. కానీ వాళ్ళ వైపు నుంచి మీరు కాస్త వ్యతిరేకతని పొందే అవకాశం ఉంటుంది. అంటే మనల్ని ఇలా అంటున్నారు వీళ్ళు, ఈ విధంగా మనల్ని విమర్శిస్తున్నారు, మనల్ని కించపరుస్తున్నారు అన్న నెగిటివ్ టోన్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి. యథార్థంగా మనం ఈ విధంగా ప్రయత్నం చేస్తే మంచి అవకాశాలు రావచ్చు, నీకు భవిష్యత్తు బాగుంటుందని ఆ విధంగా నచ్చజెప్పి ప్రయత్నం చేయండి. అది మీకు ఎక్కువగా కలిసి వస్తుంది. కొన్నిసార్లు కఠినంగా ప్రయత్నించడం ద్వారా మీరెక్కువ నష్టపోయే అవకాశం ఉంటుంది. కొత్త పెట్టుబడులకు సంబంధించిన అంశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఆదాయ రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. జీవిత భాగస్వామి ద్వారా ప్రయోజనాలను, ఆర్థిక సహాయాన్ని పొందగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు భద్రత విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కు సంబంధించిన అంశాలలో కూడా తగు జాగ్రత్తలు అవసరం. సౌందర్య సాధనాల పట్ల, ఆకర్షణ కలిగి ఉంటారు. పితృ కార్యక్రమాలు చేసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుందని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళ ద్వారా చేయించాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. సోమవారం లేదా మంగళవారం రోజున సర్పసూక్త సహిత మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. కేజింబావు బియ్యాన్ని, వెండి చంద్రబింబము, నాగపడిగను దక్షిణ సమేతంగా తాంబూలంతో కలిపి పండితులకిచ్చి ఆశీర్వచనం పొందండి. కేవలంగా ఈ యొక్క ద్రవ్యాలను స్వయంపాకం కావచ్చు, ఏదైనా కావచ్చు, అవతల పండితులు వారు మంత్రం చెప్పి నాకు ఇష్టమే నేను తీసుకుంటున్నాను, ఇదిగో పలానా వాళ్ళకి సంబంధించినటువంటిది ఇది అని సంకల్పం చెప్పి పేరు గోత్రం ఇవన్నీ చెప్పి ఆయన తీసుకుంటున్నానని మీరు ఇస్తున్నారని అన్న తర్వాత ఇస్తేనే అది సఫలీకృతం అవుతుంది. ఏదో ఆయన వద్దన్నారు తీసుకోనన్నారు, నేను అక్కడ పెట్టేసి వెళ్ళిపోతే తీసేసుకుంటారులే, నాకు ఫలితం దక్కుతుందని మాత్రం అనుకోవద్దు. ఈ యొక్క దాన ధర్మాది కార్యక్రమాలలో అవతల వ్యక్తికి కూడా ఇష్టం ఉండాలి. అవతల వ్యక్తి ఇష్టపడి తీసుకుంటా అంటేనే అప్పుడు మీరు ఇస్తేనే అది సార్థకతం అవుతుంది. ఇది గ్రహించి మెలగండి.